Dear friends, welcome to our channel. ఈరోజు చూస్తున్నట్లయితే ఒక మనకు బిగ్ బ్రేకింగ్ అందుతున్నది. ఎస్జిటి పోస్టులు తక్కువ పెట్టారని రెండు ఎస్జిటి పోస్టులు మనం ఇటీవల పేపర్లో చూసినాం. ఒక్కో జిల్లాలో 270, 300, 250 ఉంటే ఇక్కడ ఎన్ని ఇంచులు? ఆదిలాబాద్లో 271 ఉంటే 25 ఇంచులు. ఇక్కడ చూడండి, మనము 1 2 3 4 ఇక్కడ ఇస్తున్నా. Name of the district, name of number of HM post to be sanctioned, number of PET post to be sanction, number of surplus and vacant SGT post available. ఈ 1 2 3 4 ఇక్కడ 1 2 3 4, ఇక్కడ కూడా 1 2 3 4. ఇక్కడ వాటిని చూసుకున్నట్టయితే the district name, HMPD to be sanction, PET post to be sanction, number of surplus and vacant SGT post available ఇక్కడ మనం ఇచ్చినాం. ఇది ఏమున్నాయంటే ప్రభుత్వము ప్రతి స్కూల్కి ఒక పీఈటీ ఉండాలంటున్నాడు. ప్రతి స్కూల్కి ఒక పీఈటీ ఉంటే గవర్నమెంట్ ఏం ప్రతిపాదన చేస్తుందంటే, విద్యాశాఖ గవర్నమెంట్కి ఏం ప్రతిపాదన చేస్తుందంటే ఈ ఎస్జిటి పోస్టులను తగ్గించి అవి ఎక్కడ కలపాలంటుండు, ఎస్జిటి పోస్టుల బదులు ఇవి శాంక్షన్ చేయాలంటు. నంబర్ ఆఫ్ హెచ్ఎం పోస్టులు 10, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ హైదరాబాద్ అయితే 10, పీఈటీ పోస్టులు 60, ఇవి శాంక్షన్ చేయాల్సి ఉన్నది. ఇవి శాంక్షన్ చేయాలంటే ఇవి తగ్గించాలన్నట్టు. అందుకోసమే అభ్యర్థుల్లో గందరగోళం ఉన్నది. అసలు ఏమిటి, ఏం జరుగుతున్నాయి అనేది. అసలు ఇక్కడ ఏం జరుగుతుందంటే ఇక్కడ కూడా ఇచ్చిన క్లియర్ చేయాలి. నంబర్ ఆఫ్ సర్ప్లస్ అండ్ అట వేకెంట్ ఎస్జిటి పోస్ట్. ఈ విద్యాశాఖ అధికారులకు తెలివి ఉందో లేదో, సర్ప్లస్ అండ్ మిగులున్న టీచర్లట. అండ్ అంటే ఏమనేది అర్థం ఏమి? మరియు, ఆర్ అంటే లేదా. సర్ప్లస్ మిగులున్న టీచర్లు మరియు ఖాళీ ఎస్జిటి పోస్టులు అందుబాటులో. అంటే ఖాళీ ఉన్నాయనాలనా లేకుంటే సర్ప్లస్ ఉన్నాయనాలా వాళ్ళకే తెలవాలి. ఈ క్లారిటీ డాటా లేదు. ఇక్కడ ఏమున్నాయంటే టోటల్గా ఇవన్నీ చూసుకున్నట్టయితే, అంటే ఇది సర్క్యులర్ యొక్క మెయిన్ ఏమంటే ఎస్జిటి తగ్గించి ఇవి ఎక్కడ క్రియేట్ చేయాలా అంటే దీనికి ఇప్పుడు డబ్బులు ఉంటాయి కదా, ఇవి క్రియేట్ చేయాలని చెప్తున్నారు. అంటే ఇవే డైరెక్ట్ చేయొచ్చు క్రియేట్. ఏది ఇప్పుడు టోటల్ హై స్కూల్ అంటే 4641 ఉన్నాయి. పీఈటీ ఎన్ని ఆల్రెడీ శాంక్షన్ 2800, టు బి శాంక్షన్ 1803. 1803 ఇవి మనకి ఇక్కడ వచ్చింది కదా, 1803 పీఈటీలు కావాలన్నట. ఈ పీఈటీలు కావాలా, 261 హెచ్ఎంలు కావాలన్నట్టు వీటిని తగ్గించాలన్నట. ఇదే తెలివి తక్కువ నిర్ణయం.
అంటే ఎస్జిటిలు తగ్గించి PET and HM to be sanction, sanction అవ్వాల్సినవి, sanction కావు, శాంక్షన్ అవ్వాల్సినవి. ఆల్రెడీ శాంక్షన్ ఉన్నాయి, 2800 శాంక్షన్ ఉన్నాయి. మొన్న 2024 డిఎస్సిలో కూడా కొన్ని పోస్టులు పీఈటీ ఫిలప్ చేసారు. మిగతా 1803 శాంక్షన్ చేయాలి. ఇవి 1803 ఇవి శాంక్షన్ చేయాలంటే ఇవి తగ్గించాలి. ఎస్జిటి క్యాడర్ ఎక్కడ ఉంటుంది? ప్రైమరీ స్కూల్లో. పీఈటీ అను హెచ్ఎం అను హై స్కూల్లో ఉంటుంది. ప్రతి హై స్కూల్కు టీచర్ ఉండాలని తీసుకున్న నిర్ణయం మంచిదైనప్పటికీ ఇప్పుడు డిఎస్సి అభ్యర్థుల్లో ఆందోళన ఉన్నది. ఎందుకంటే ఇప్పుడు మొన్న ఇప్పుడు ఇక్కడ 0 ఇంచీలు, ఇక్కడ 0 ఇంచీలు, ఇక్కడ ఇక్కడ 0 ఇంచీలు. మొన్నటి వరకు 150, 200, 250 ఉన్నాయి అన్నోళ్ళు డైరెక్ట్ జీరో చూపించి, అంటే జీరో చూపించారు కాబట్టి ఆటోమేటిక్గా నిరుద్యోగ అభ్యర్థులు ఆందోళన చెందుతారు. ఈ ప్రతిపాదన గవర్నమెంట్ విరమించుకోవాలి. అవసరమైతే మళ్ళీ శాంక్షన్ చేసుకో, దాన్ని సపరేట్ బడ్జెట్ చేసుకో. ఇవి తగ్గించి ఇవి పెట్టుడు ఎందుకు? లేకపోతే నా స్కూళ్ళలో స్ట్రెంత్ పెరుగుతుంది, అటువంటిప్పుడు క్రియేట్ చేస్తావా? అందుకోసమే ఈ నిర్ణయం కరెక్ట్ కాదు, విరమించుకోవాలి ప్రభుత్వం. ఇంకోటి మన విషయానికి వచ్చేస్తే ఈ వేకెన్సీస్ కరెక్ట్ కావు. ఎందుకంటే ఇక్కడ డాటానే చూడండి, number of surplus and vacant SGT, మిగులు మరియు ఖాళీ ఎస్జిటి అట. అంటే ఇది ఖాళీ అనుకోవాలన్నా మిగులు అనుకోవాలన్నా? అందుకోసం మీ కరెక్ట్ మొన్న జిల్లాలలో పేపర్లు వచ్చినాయి ఎక్కడెక్కడ, అదే కరెక్ట్ డేటా ఉంటుంది. వీళ్ళు పంపించిళ్ళు, దేనికోసం పంపించిళ్ళు? ఇన్ని మైనస్ ఈ జిల్లాలలో ఇవి మ్యాక్సిమం ఇవి ఉండొచ్చు, ఎక్కువ పోస్టులు ఉన్నాయి ఓకే. ఈ తక్కువ తక్కువ పోస్టులు ఉన్నాయన్నీ ఇవి ఏమంటే ఇప్పుడు ఇవి చూడండి, 25, 54, 42 ఇవన్నిటిని తగ్గించి పీఈటీ పోస్టు శాంక్షన్ చేయమంటారు. అంటే ప్రైమరీ స్కూల్లో ఉన్న ఎస్జిటి పోస్టు తగ్గించి హై స్కూల్లో ఉన్న పీఈటీ పోస్టులకు శాంక్షన్ చేయంటున్నారు. మరి మిగిలి ఎట్లయితాయి? ఇన్ని ఖాళీలు ఉన్నాయి. ఇప్పుడు ఆల్రెడీ మనకు డబుల్ ప్రమోషన్లు జరిగినాయి. ఇప్పుడు డిఎస్సి కన్నా ముందు, 2024 డిఎస్సి కన్నా ముందు రీసెంట్గా 1.5 month back రెండు వేకెంట్, రెండు పదోన్నతులలో ప్రైమరీలో ఏ ఖాళీ అవుతాయి? ప్రైమరీ స్కూలే ఖాళీ అవుతుంది. ప్రైమరీ ఎస్జిటి ఉపాధ్యాయులకి స్కూల్ అసిస్టెంట్ ప్రమోషన్ వస్తుంది. ఎటు ఎటు వచ్చేది ఖాళీ అయ్యేది ఎస్జిటి ఖాళీలే. అందుకోసం ఎవరు ఆందోళన చేయొద్దు. ఇంకోటి ఏం చెప్తున్నంటే దీని చూసి చాలామంది చాలా విధాలు అనుకుంటున్నారు. ఎవరు కూడా టెన్షన్ పడకుండా ప్రిపరేషన్ కంటిన్యూ చేయాలి. ఎందుకంటే మళ్ళీ ఇంకోటి ఏమున్నాయంటే ఇప్పుడు ఏమి ఇప్పుడు డిఎస్సి చేసినా కూడా మనకు 1 ఇయర్ అవుతుంది అపాయింట్మెంట్. వాళ్ళు వచ్చే అక్టోబర్ వరకు ఖాళీలు తీసుకొని నోటిఫికేషన్ చేసినా కూడా నెలకు ఎస్జిటిలు ఎందరు ఖాళీ అయితే ఎందరు రిటైర్మెంట్ అవుతారు, 5 to 5 members పట్టుకున్నా కూడా ఇంకో 70, 80, 60 నుంచి 70 పోస్టులు పెరుగుతాయి. 60 నుంచి 70 అంటే ఆల్మోస్ట్గా అన్ని జిల్లాలలో కూడా మళ్ళీ ఎస్జిటిలు 150, 100+ అయితే అన్నిట్లో ఉంటాయి. ఇవన్నీ ఫేక్. ఎందుకంటే మనకు చాలా ఇప్పుడు ఎక్కడ సర్ప్లస్ ఉన్నది సర్దుబాటుగా చేసినా ఇంత మనకు ఆల్రెడీ మనకున్న సమాచారం బట్టుకు స్కూళ్ళల్లో ఉన్న స్థానిక స్కూళ్ళల్లో ఉన్న పరిస్థితిని బట్టి సింగిల్ టీచర్ స్కూల్ ఎన్నో ఉన్నాయి. 30+ స్ట్రెంత్ ఉంటుంది, ఒకటే టీచర్ ఉంటుంది. వాళ్ళన్నిటికీ మరి టీచర్ అవసరమే కదా. అటువంటి చాలా ఉన్నాయి. సింగిల్ టీచర్ స్కూళ్ళు కానీ ఆల్రెడీ స్ట్రెంత్ ఉన్న ఇప్పుడు సర్దుబాటు చేసినా కూడా చాలా వేకెన్సీస్ ఉన్నాయి. ప్రతి జిల్లాల్లో 150+, 100+ అయితే ఖచ్చితంగా ఉంటాయి. 150, కొన్ని జిల్లాల్లో 150, 200+ కూడా ఎస్జిటీలు ఉంటాయి. ఎందుకు ఇప్పుడు ఆల్రెడీ ఇక్కడ నుంచి కూడా రిటైర్మెంట్స్ ఉన్నాయి కదా. ఈ రోజు నోటిఫికేషన్ వచ్చినా 1 ఇయర్ ప్రాసెస్ అవుతుంది. నోటిఫికేషన్, అప్లై, ఎగ్జామ్, ప్రైమరీకి, ఫైనల్కి, GRL, counselling, posting అంటే 1 ఇయర్ పడుతుంది. దీనికి 2 2 3 3 3 నెలలు టైం తీసుకున్న ప్రతి ఫేజ్కు 1 ఇయర్ పడుతుంది. వచ్చే అక్టోబర్ దాకా తీసుకున్న వేకెన్సీస్ ఇప్పుడే ఎట్లా వేయడు, ఎలక్షన్ కోడ్ అవి ఇవి ఉన్నాయి. డిసెంబర్లో వేసిన అటు ఒక 8 నెలలు 10 నెలలు పట్టుకున్న అక్టోబర్ నవంబర్ వరకు ఉన్న వేకెన్సీ తీసుకొని ఖచ్చితంగా ఖాళీలు ప్రతి జిల్లాలో ఉంటాయి. ఎవరు కూడా ఆందోళన చెందొద్దు. అంటే ఇక్కడ మెయిన్ ఉద్దేశం ఏమంటే గవర్నమెంట్ ఈ పోస్ట్ క్రియేట్ చేయడానికి ఎస్జిటి మైనస్ చేస్తున్నాడు. ఇది అవసరం ఉంటే సపరేట్గా క్రియేట్ చేసుకోవచ్చు కదా. సపరేట్గా మంజూరు sanction to be sanction, sanction అయినా కావు. Number of HM post to be sanction, ఇక్కడ 2 నంబర్, ఇక్కడ 2 నంబర్. ఇది టు బి శాంక్షన్ అవసరం అయ్యేది, శాంక్షన్ చేయడానికి అవసరం ఉన్నాయి. Number of PET post to be sanction, sanction అవసరం ఉన్నాయి. పీఈటీ శాంక్షన్ అయినా కావు, శాంక్షన్ అయినా ఆల్రెడీ 2800 ఉంది. ఒక 2024 డిఎస్సిలో 200 300 నింపిల్లు, 284 అట్లా. ఇప్పుడు శాంక్షన్ కావాల్సి కొన్నిట్లో కాంట్రాక్ట్ అవి పెట్టుకుంటారు. ఇప్పుడు 1803 శాంక్షన్ చేస్తే ఇవి శాంక్షన్ చేయడానికి ఈ ఎస్జిటి పోస్టులో కోత విధిస్తుంది. ఇది మరి ఇక్కడ ఇచ్చినా కూడా చూడండి, ఆర్ అని ఇవ్వాల, మిగులు మరియు ఎస్జిటి వేకెంట్ అట, మిగులు ఉన్నాయట. అంటే ఇప్పుడు వీళ్ళు ఫర్ ఎగ్జాంపుల్ ఎక్కువ పోస్టుల నుంచి లేదు 306, 306 మిగులు ఉన్నాయా, లేకుంటే 306 ఖాళీ ఉన్నాయి? ఇదే విషయం చెప్పండి. మీరు ఇచ్చిన దాంట్లో కరెక్ట్ లేదు. అయితే ఖాళీ అన్న ఉండాలా, లేకపోతే మిగులు అన్న ఉండాలా? Number of surplus and vacant SGT ఇవి టోటల్గా ఎట్లేమున్నా కూడా ఖచ్చితంగా డిఎస్ ఉంటుంది. ఇక్కడికి వెళ్ళి రిటైర్మెంట్స్ కలుపుకున్నా కూడా ఇది కూడా ప్రతిపాదన విరమించుకోవాలా.
పీఈటీ పోస్టులను ఎస్జిటిల నుంచి ఇక్కడ తగ్గించి దీన్ని శాంక్షన్ చేసుడు, అదేమి విరమించుకోవాలి ప్రభుత్వం అనేది ప్రతిపాదన విరమించుకోవాలి. ఎందుకంటే అందరు కూడా ఎంతో ఎన్ని రోజుల నుంచి ప్రిపేర్ అవుతున్నారు. అప్పుడే అన్నాను ఇంకా 6 నెలల్లో డిఎస్సి చేస్తాం, ఏ డిఎస్సి అయిన వెంబడిని ఇస్తాం, చాలా అన్నీ వేసినారు కాబట్టి ఖచ్చితంగా నోటిఫికేషన్ అనేది నిరుద్యోగులకు మాత్రం ఒకటే నోటిఫికేషన్ మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. దీన్ని ఎవరు ఆందోళన చెందొద్దు. కొన్ని పోస్టులు ఎక్కువ తక్కువ ఖచ్చితంగా నోటిఫికేషన్ ఉంటుంది. ఇది శాంక్షన్ అయినా కాకుండా కూడా రిటైర్మెంట్స్ ఉన్నాయి. ఇది కూడా కరెక్ట్ డేటా లేదు, ఖచ్చితంగా ఉంటుంది మనకు. దీంతో పాటు ఇప్పుడు చూడండి, ఇంకోటి చూసుకున్నట్టయితే ఇక్కడ స్కూల్ అసిస్టెంట్ వేకెన్సీ ఇవ్వండి. అంటే ఇది ఓన్లీ మనము అర్థం చేసుకునేది ఏమంటే ఎస్జిటిని తగ్గించి పీఈటీ హెచ్ఎం పోస్టుల శాంక్షన్ చేయాలి. అంటే ఈ బడ్జెట్ని ఈ బడ్జెట్ దగ్గర అడ్జస్ట్ చేసుకోవాలన్నట్టు. ఈ పోస్టులకి ఏదైతే బడ్జెట్ అవుతుందో ఇవి క్రియేట్ చేసి దాన్ని ఈక్వల్ చేసుకోవాలనే ప్రతిపాదన ఉన్నది తప్పితే స్పెషల్గా మరి అంతే ఉంటే పీఈటీ పోస్ట్ స్పెషల్గా క్రియేట్ చేసుకోవచ్చు, స్పెషల్గా క్రియేట్ చేసుకొని మనకు ఇవ్వచ్చు. ఇదంతా గవర్నమెంట్ కూడా ఆలోచించాలి నిరుద్యోగుల బాధ. ఇందులో ఈ కోత విధించద్దు, ఎస్జిటి పోస్టుల అస్సలు కోత విధించద్దు. కోత విధిస్తే మాత్రం నిరుద్యోగులు ఆందోళన చెందుతున్నారు ఆల్రెడీ. ఎందుకంటే అప్పటి నుంచి ప్రిపరేషన్లో ఉన్నారు, మళ్ళీ డిఎస్సి చేస్తాం, ఇది ఈ డిఎస్సి అయినా బట్టి ఇంకో డిఎస్సి అన్నారు కాబట్టి అందరు ప్రిపరేషన్లో ఉన్నారు. ఖచ్చితంగా ఈ కోత విధించకుండా యాజ్ it is ఇంకా పోస్టులు ఇంకా రిటైర్మెంట్ కలుపుకొని ఇవి కలుపుకొని అన్ని పెద్ద మొత్తంలో వేయాలి. ఇది సపరేట్గా శాంక్షన్ చేసుకోండి, 1803 సపరేట్గా వేసుకుని ఏముంది, ఇది అవసరమే కదా. మరి ఇవి ఎందుకు తగ్గించడానికి? స్కూళ్ళలో స్ట్రెంత్ పెరిగిందంటే ఎస్జిటి తగ్గిస్తారు. తగ్గియకుండా నిరుద్యోగులందరూ బాధను అర్థం చేసుకొని, ఆందోళన చెందుతున్నారు కాబట్టి బాధను అర్థం చేసుకొని ఖచ్చితంగా ఎస్జిటి పోస్టులని సంఖ్య తగ్గకుండా ఖచ్చితంగా అన్ని జిల్లాల్లో 150 నుంచి 200 ఉండేట్టు, 200 ఎక్కువ పైన ఉన్నట్టు నోటిఫికేషన్ జారీ చేయాలని కోరుతున్నాం. అందుకోసమే ఇంకా మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి ఎడ్యుకేషన్ అప్డేట్ మీకు ఇవ్వడం జరుగుతుంది. Thank you for watching this video.